ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు తండ్రి, ఆదరించారు దేవా, బలపరిచినారు ప్రవ్వా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు అయ్యా. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు తండ్రి. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత దుఃఖకరంగా ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడుతున్న వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు తండ్రి. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం, మంచివారము, జ్ఞానులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంగలార్పును నాట్యముగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీలు చెయ్యు స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతివై పరిశుద్ధుడు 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 అని నిత్యము పొగడబడుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజముగా మొరపెట్టిన వారికి సమీపముగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసెదను అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను నడిపించిన శక్తిగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారునిగా ఈ లోకానికి దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడైయుండుటకు దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణను అనుగ్రహించు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వాధికారి అయిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వసృష్టికర్తవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమునకు భూలోకమునకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందు ఆసీనుడవయ్యున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానములు చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకులో విశాలత కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బలమా, నా కోట, నా శైలమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణ శృంగము, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఉన్నత దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణకర్త అయిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఆశ్రయదుర్గమైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు ఉత్తరమిచ్చు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును నా సకల మార్గములు మీ వశములో ఉన్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమగల రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య కార్యములను జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ధవలవర్ణుడు, రత్నవర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు తండ్రి. మీకే మొరపెట్టినారు దేవా. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించారు ప్రవ్వా. ఎంతో హెచ్చించినారు దయగల దేవా. పితరుల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి, గొప్ప కార్యాలను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మును ఆశీర్వదించండి దేవా. అత్యధికంగా హెచ్చించి ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా.
నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీరే బలపరచండి దేవా. ఆత్మీయ ఆశీర్వాదాలు, భౌతిక ఆశీర్వాదములను వారిపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. బిడ్డలందరూ మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షిగా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందే వారిగా ఉంటున్నారో, పాపానికి దాసులుగా బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు సరిచెయ్యండి దేవా. వారిని మీరు దృష్టించండి. వారిలో మీ గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీ సన్నిధికి చేర్చుకోండి దేవా. మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము మేమంతా ఎత్తబడే గుంపులో ఉండేలాగున మీరే కృప చూపించండి దేవా. ఏ ఒక్కరూ కూడా నిత్య నరకానికి పాత్రులు కాకుండా సహాయం చెయ్యండి. యుగ యుగాలు మీతో పాటు ఆ యొక్క పరలోక రాజ్యంలో నివాసం చేసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. వారి పనులలో, వారి ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా. మీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా మీరే సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, వివాహాలు ఆలస్యం అవుతున్నాయని బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు తండ్రి. అట్టి వారిని మీరు సరిచెయ్యండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో తండ్రి. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు దేవా. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నారు దేవా. దయచేసి ప్రతి విశ్వాసిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు వివాహాలు ఆగిపోయి బాధపడుచున్నారో అలాంటి వారిని మీరు ఓదార్చండి దేవా. మోసాలకు గురయ్యి బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు ఆదరించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు చక్కని జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా భార్య భర్తల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత, సమాధానాన్ని అనుగ్రహించండి తండ్రి. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడాకులు తీసుకోవాలని అనుకుంటున్న వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. ఈనాడు ప్రవ్వా గృహహింస పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అదనపు కట్నాన్ని బట్టి వేదనలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అత్తింటి వేధింపులు, భర్త వేధింపులు, భార్య వేధింపులు తట్టుకోలేక బాధపడుతూ కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. అయ్యా, వారి బాధలకు కారణమైన ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని మీరే దూరపరచమని, నీ బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. విధవరాండ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి దేవా. విధవరాండ్ల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు భర్త విడిచిపెట్టిన భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య వదిలి వెళ్ళిన భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తల్లిదండ్రులు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అనాథ బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. ఈ రకంగా దేవా ప్రతి బిడ్డను కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని, సంరక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు దీవించండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పక్షమున నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి అయ్యా. బిడ్డలందరినీ సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. అబార్షణై బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డలు చనిపోయి కన్నీరు కారుస్తున్న తల్లుల కన్నీటిని మీరు తుడవండి దేవా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. బిడ్డల్ని భద్రపరచండి దేవా. అయ్యా, ఈనాడు దేవా పిల్లలు పుట్టే అవకాశం లేదని ఎంతో మంది భర్తలు వారి భార్యల్ని విడిచిపెడుతున్నారు దేవా. అయ్యా, ఈనాడు భార్య భర్తలు అనేక నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అద్దింట్లో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అద్దె కట్టుకోలేని స్థితిలో ఉంటుండగా మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని మీరు దీవించండి దేవా. నిర్మాణం కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరికీ ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. ఈ దినమున అద్దె ఇంటి కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారి ప్రయత్నం సఫలపరచండి దేవా. తక్కువ రెంటిలో అన్ని ఫెసిలిటీస్ కలిగిన ఇల్లు దొరికేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశము నీదే, భూమి నీదే దేవా. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలం నీకిస్తానన్నారు తండ్రి. దయచేసి బిడ్డల పక్షమున మీ గొప్ప వాగ్దానాలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్, స్థలాలు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మేలైనది పొందుకునే కృపను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా సేవకుల కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. వారి బిడ్డల్ని మీరు దీవించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. మీ ఆత్మ నడిపింపును వారికి దయచేయండి ప్రవ్వా. అయ్యా సంఘంలో అక్కరలు కొరతలు మీరు తీర్చండి. సంఘం క్షేమంగా ఉండుటకు సహాయం చెయ్యండి. శత్రు భయాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా దైవదాసుల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా సువార్త ప్రకటన చేస్తుండగా అనేక ఆత్మలు మీ సన్నిధికి వచ్చులాగున, రక్షించబడేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సువార్తను అడ్డుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా కరపత్రికలు, బైబిల్స్ కాల్చివేస్తున్న వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు సంధించండి దేవా, దృష్టించండి దేవా. వారిలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు దేవా మీకు వ్యతిరేకంగా నడుచుకున్న ఎంతో మందిని మీరు రక్షించుకున్నారు దేవా. మీ భక్తులుగా చేసుకున్నారు దేవా. మీ కొరకై ప్రయాసపడే బిడ్డలుగా మార్చుకున్నారు తండ్రి. ఈనాడు దేవా మిమ్మల్ని ఎరగని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. మీ పరిచర్యకు అడ్డు కలిగే వారు ఉంటున్నారు దేవా. దయచేసి ప్రవ్వా ప్రతి ఆత్మను మీరు రక్షించండి దేవా. ఏ ఒక్కరూ నరకానికి వెళ్లడం ఇష్టం లేని దేవుడో తండ్రి. అందరూ అంతటా రక్షణ పొందాలని కోరిన దేవుడో తండ్రి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడో ప్రవ్వా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది వారి హృదయపూర్వకంగా పాపం చేసేవారిగా ఉంటున్నారు. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారి పాపాలను ఒప్పింపచెయ్యండి దేవా. అయ్యా బిడ్డలు రక్షించబడి వారి హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించుకొని మీ వాక్యం ద్వారా వారిని వారు పరిశుద్ధపరచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ దినమున ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో వారి కుటుంబాలలో జరిగించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పు తీరే మార్గాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈనాడు రకరకాల కారణాలను బట్టి బిడ్డలు అప్పులలో చిక్కుకుపోతున్నారు దేవా. విడుదల పొందలేని వారిగా ఉంటున్నారు, ఎంతో దుఃఖిస్తున్నారు, భయాందోళనలో బ్రతుకుతున్నారు. దయచేసి ప్రతి ఒక్క బిడ్డను మీరు దృష్టించండి తండ్రి. అయ్యా మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా.
అలాగే ఈ దినమున ప్రవ్వా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరీక్షలంటే భయపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సరిచెయ్యండి దేవా. అయ్యా, కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా. రకరకాల స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, రకరకాల ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, మీరే బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డతో మీరుండండి దేవా. అయ్యా, శ్రేష్టమైన చక్కటి జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలకు కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయండి. ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. యవ్వనులను మీరు దీవించండి తండ్రి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్లే సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఉద్యోగ స్థలంలో పని భారాన్ని, ఒత్తిళ్లను మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. ఎంతో కాలంగా కనిపెట్టుకొని ఉంటుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభా ఎవరైతే బిడ్డలు ఉద్యోగాన్ని కోల్పోయి ఆర్థికంగా నష్టాల పాలవుతున్నారో, కృంగిపోతున్నారో, కుటుంబాన్ని పోషించుకోలేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన చక్కటి జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. వారి వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఈ దినమున దేవా రకరకాల చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. వారి ప్రయత్నాల్ని మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు దీవించండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మేలైనది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది దేవా ఇతర దేశాలలో, రాష్ట్రాలలో బానిసత్వంలో వెట్టి చాకరీ చేస్తూ యజమానుల వేధింపులకు బలైపోయే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. కుటుంబం గడవడం లేదని పొట్టకూటి కోసం సొంత వారిని విడిచిపెట్టి అయ్యా బంధకాలలో బ్రతికే బిడ్డలుంటున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బంధకాల నుంచి విడిపించండి దేవా. నీ బిడ్డల బానిసత్వాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. బిడ్డలందరికీ సంపూర్ణమైన విడుదలను దయచేయండి తండ్రి. ఈనాడు దేవా అనేకుల నుండి హింసలను, వేధింపులను ఎదుర్కొంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరే భద్రపరచమని మొరపెడుతున్నాం దేవా. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. మిషనరీస్ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా, వారి పరిచర్య అంతట్లో తోడై ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే వారి వ్యవసాయాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా వాహనాలు కొనాలని, షాప్స్కి వాహనాలకి లైసెన్స్ కావాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా చుట్టూ ఉన్న అన్యజనులందరినీ మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి అయ్యా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మా దేశ సరిహద్దుల్ని విశాలపరచండి. అధికారులను దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి అయ్యా. వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీకే మొరపెడుతున్నాం తండ్రి. మిమ్మునే బ్రతిమిలాడుతున్నాం దేవా. మా మొరలకు మీ చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల కష్టాలను, సమస్యలను బట్టి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కష్టాలను ధైర్యంతో ఎదుర్కొనే శక్తిని వారికి దయచేయండి ప్రవ్వా. ప్రార్థనా భారాన్ని వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కరూ దేవా ఆత్మహత్య చేసుకోకుండా సహాయం చేయండి దేవా. శత్రువుల చేతిలో, అపవాది చేతిలో బిడ్డలు బలి కాకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బలహీనులుగా ఉంటున్న బిడ్డలందరినీ బలపరచండి దేవా. జ్ఞానం లేని బిడ్డలందరికీ జ్ఞానం ఇవ్వండి దేవా. ఈ దినమున నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా. వారికి గొప్ప అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియుల బాధల్ని మీరు తొలగించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి దుఃఖాన్నంతటిని సంతోషంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఏ పని చేసినా సక్సెస్ అయ్యే కృపను వారికి అనుగ్రహించండి దేవా. మంచి దినములను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి చేతి కష్టాన్నంతటిని మీరు దీవించండి. వారి నిధులను నింపండి దేవా. ఆస్తికర్తలుగా బిడ్డల్ని చెయ్యండి దేవా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశమును మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలు తీర్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరే ఐశ్వర్యవంతులనుగా మార్చండి దేవా. వారి కుటుంబాలను, వారి జీవితాలను మేలులతో నింపమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రియులు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీరే వారికి తోడయ్యుండండి దేవా. మీ కృప చొప్పున ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని, వారి ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ దేవా, ఈ దినమున తండ్రి మమ్మను సజీవులనుగా ఉంచే దేవుడవని, మా కంఠంలో ఆయుష్ నుంచే దేవుడవని సజీవుడవైన మీకే మొరపెడుతున్నాం దేవా. అయ్యా, మిమ్మునే గనపరుస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీకే మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి దేవా. మా ఆశ్రయ దుర్గముగా మీరుండండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.